Konaseema Tirumala Vadapalli Shri Venkateswara స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవములకు విచ్చేయుచున్న కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు గారికి, భక్తులకు, టీడీపీ నాయకులకు, అధికారులకు ఇవే మా శుభాకాంక్షలు. ఇట్లు వెచ్చ అనిల్, టీడీపీ యువ నాయకులు, ఆత్రేయపురం మండలం, ఉచ్చిలి గ్రామం, కోనసీమ జిల్లా.
కోనసీమ తిరుపతి ఈరోజు వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క తీర్థ కళ్యాణ మహోత్సవంలో రంగరంగ వైభవంగా కన్నుల పండుగగా ఈరోజు ప్రారంభమయ్యాయి. నిన్నటి రోజున ప్రారంభమై ఈ రోజున తీర్థం, అదేవిధంగా రథోత్సవం, కళ్యాణోత్సవం జరగనున్నాయి. నేను ఈ రోజున స్వామివారిని దర్శించుకుని రథోత్సవంలో పాలు పంచుకోబోతా ఉన్నాను. రథోత్సవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క సన్నిధి నుంచి ప్రారంభమై నాలుగు మాడ వీధులు కూడా ప్రజలందరూ భక్తులందరితోటి స్వామివారి నీరాజనాలు అందుకుంటూ నాలుగు మాడ వీధుల్లో రథోత్సవం జరగనున్నది. చాలా గొప్పగా ఈ రథోత్సవం నిర్వహించబడుతూ ఉన్నది. గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఈ రథోత్సవాన్ని ఈ ఆనాడు ఎప్పుడు స్వాతంత్ర సమర పోరాటంలో రథోత్సవం జరిగేది. ఆనాటి నుంచి కూడా మరలా దాన్ని రథోత్సవం జరపలేదనేది తెలుసుకుని రథోత్సవాన్ని తిరిగి పునః ప్రారంభించడానికి నేను సంకల్పం చేయడం జరిగింది. అది ఈనాడు వైభవయుతంగా స్వామివారి రథోత్సవ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అది నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తా ఉన్నాను. దానికి సంకల్పం, ప్రేరణ ఆ రోజు నా ద్వారా స్వామివారు దానికి చేయించడం జరిగింది. మరలా ఈనాడు ఈ రథోత్సవ కార్యక్రమంలో మరలా శాసనసభ్యుడిగా నేను పాలు పంచుకుంటూ ఉన్నాను. సాయంత్రం కళ్యాణం కూడా కళ్యాణ వేదిక వద్ద వేలాది మంది భక్తులు పెద్ద ఎత్తున కళ్యాణోత్సవంలో పాలు పంచుకోబోతా ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా స్వామివారి యొక్క తీర్థ కళ్యాణ మహోత్సవములు ఎంతో గొప్పగా సంవత్సరం సంవత్సరం కూడా భక్తుల యొక్క తాకిడి, భక్తుల యొక్క మనోభావాలు, భక్తుల యొక్క స్వామివారి కోసం తరలి వస్తున్నటువంటి భక్త సమూహం యొక్క గొప్పతనాన్ని బట్టి ఈనాడు ఇక్కడ ఏర్పాట్లు కూడా చేస్తా ఉన్నారు. దేవస్థానాధికారులు కూడా స్వామివారి ఆలయాన్ని చక్కటి పూలతో పూల వనంగా మార్చివేశారు. చాలా చక్కగా స్వామివారి ఆలయ ప్రాంగణం కానీ ఆలయం కానీ అన్ని కూడా తీర్చిదిద్దడం జరిగింది. అదేవిధంగా లైటింగ్ తోటి వచ్చే దారుల్లో కానీ గ్రామంలో కానీ స్వామివారి ఆలయ చుట్టుపక్కల పరిసరాల్లో కానీ చక్కటి లైటింగ్ ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఎంతో గొప్పగా భక్తులు స్వామివారిని దర్శించుకుని స్వామివారి కరుణ కటాక్షాలకు పాత్రలు అవడానికి తగిన విధంగా అన్ని ఏర్పాట్లు చేయబడ్డాయి. సాయంత్రం జరిగే కళ్యాణ మహోత్సవంలో కూడా భక్తులు అందరూ తరలి వచ్చి పాలు పంచుకుని స్వామివారి ఆశీస్సులు పొందాలని అందరినీ కూడా కోరుకుంటూ ఈ స్వామివారి యొక్క ఈ క్షేత్రం ఏదైతే వాడపల్లి క్షేత్రం రోజు రోజుకి కూడా దిన దిన ప్రవర్ధనం అందుతున్నట్టు జగద్విగతంగా ఎంతో అభివృద్ధిని పొందుతా ఉంది. ఆ అభివృద్ధిలో భాగస్వాములయ్యే అదృష్టం ఒక ప్రజాప్రతినిధిగా నాకు కలగడం, అలాగే నా పక్కన ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈ యొక్క ఏర్పాట్లో కూడా గ్రామ పెద్దలు, మండల స్థాయి పెద్దలు అందరూ కూడా ఏర్పాట్లో పాలు పంచుకుంటా ఉన్నారు. ఎన్డీఏ కూటమి తరపున కూడా గౌరవ ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోడీ గారు సహాయ సహకారాలతో రాష్ట్ర కేంద్ర నిధులన్నీ కూడా ఆ ఇక్కడ ఇక్కడ భక్తుల యొక్క సౌకర్యాల కోసం వారి ద్వారా భక్తులు నిధులు కూడా సేకరించి ఈ క్షేత్ర అభివృద్ధికి మరింత పాటుపడతానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ స్వామివారి తీర్థ కళ్యాణ మహోత్సవ శుభాకాంక్షలు భక్తులందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను. ఓం నమో వెంకటేశాయ నమః.